పురం నుండి వస్తున్నాను. మీ స్నేహితుడైన రంగయ్య కొడుకును. మీరు ఏదో ఒక వస్తువు ఇస్తారని దానిని తీసుకుని రమ్మని మా నాన్నగారు పంపించారు.
ఓహో, నువ్వు మా రంగయ్య కొడుకువా? ఇదిగో తీసుకో గోవిందు ఈ పెట్టె. ఇందులో కొన్ని విలువైన వస్తువులు ఉన్నాయి. దారిలో దొంగలు ఉంటారు, జాగ్రత్తగా వెళ్ళు.
ఆ పెట్టెను తీసుకుని ఇంటికి వచ్చే దారిలో గోవిందుడికి వెనకాల ఎవరో వస్తున్నట్లుగా అడుగుల చప్పుడు వినిపించింది. ఎవరో దొంగ తనని వెంబడిస్తున్నాడని తెలుసుకుని భయపడుతూనే కాస్త వేగంగా నడవడం మొదలుపెట్టాడు. ఆ అడుగుల చప్పుడు వేగం కూడా పెరిగేసరికి గోవిందుడికి ఏం చేయాలో అర్థం కాలేదు. కొంత దూరం వెళ్లేసరికి గోవిందుడికి ఒక నది కనిపించింది. దాన్ని చూడగానే గోవిందుడికి ఓ ఆలోచన వచ్చి వెంటనే నదికి దగ్గరగా ఉన్న ఓ పొదల్లోకి తన దగ్గర ఉన్న పెట్టేను విసిరేసి నది ఒడ్డుకు పోయి ఇలా అంటాడు.